హాయ్, నమస్తే, welcome, స్వాగతం, సుస్వాగతం. నేను అమ్మమ్మ ముద్దుల మనవరాలు, నాన్నకి పెద్దమ్మాయి, మామయ్యకి లావు, ఫ్రెండ్స్కి లవ్లీ, టోటల్గా మీ Lavanya Sripathi. మీ ముందుకు వస్తోంది అమ్మమ్మ కబుర్లు టాపిక్తో. ఈరోజు నేను మా నాన్నగారి గురించి చెప్తానండి. నాన్న ప్రతి అమ్మాయికి ఒక హీరో అనమాట. నిజంగా మా నాన్న హీరోనేనండోయ్. ఆ రోజుల్లో మా నాన్నగారిని అందరూ శోభన్ బాబు అనేవాళ్ళు. ఎందుకంటే ఆయనలాగానే ఉండేవాళ్ళు. కొంచెం ఆ రింగ్ ఒకటి ఉంటుంది, ఆ రింగ్ లాగా శోభన్ బాబు గారికి అలాగ మా నాన్నకు కూడా అలాగే తిరుగుతుందనమాట ఆ రింగు. సో సోగాడు అనేవాళ్ళు, శోభన్ బాబు కంటే కూడా సోగాడు అనేవాళ్ళు. ఆయన డాక్టర్ కూడా. చిన్న చిన్న పల్లెటూర్లు ఒక పాతిక ముప్పైకి హోల్గా ఆయన ఒక్కళ్ళు మాత్రమే సోలో డాక్టర్. అంటే ఉన్నారు కానీ హస్తవాసి డాక్టర్ అని చాలా మంచి పేరు ఉండేది. అంత మంచి డాక్టర్ అనమాట. చాలా బిజీ ఆయన. అయితే నేను మా నాన్నగారి దగ్గర చదువుకున్నది మీకు చెప్పా కదా ఇంతకుముందే, నేను అమ్మమ్మ దగ్గర పెరిగానని. ఫోర్ ఇయర్సే. ఆ ఫోర్ ఇయర్స్లో ఎలా ఉండేదంటే, ఇంట్లో ఫ్యామిలీలో చెప్పా కదా నాన్నగారు వాళ్ళది పెద్ద ఫ్యామిలీ అని. సో ఎప్పుడు ఆల్మోస్ట్ ఎవరో ఒకళ్ళు అత్తయ్యలో బాబాయిలో ఉంటూ ఉండేవాళ్ళు మా ఇంట్లో. వాళ్ళెవరూ లేని టైంలో వాళ్ళందరూ ఉంటే కనుక అందరితో పాటు నార్మల్గా ఉంటారు. ఆయన రావడం ఒక ఆడ్ అవర్స్లో వస్తారనమాట. అంటే మేము ట్యూషన్కి వెళ్ళే టైంకి ఆయన ఇంకా లేవరు. మేము ట్యూషన్ నుంచి వచ్చేసరికి ఆయన హాస్పిటల్కి వెళ్ళిపోయేవాళ్ళు. ఆ తర్వాత మేము స్కూల్కి వెళ్ళి వచ్చేసరికి మళ్ళీ ఆయన నిద్రపోతూ ఉండేవాళ్ళు. మళ్ళీ మేము స్నానం కాసేపు అలాగా ఒక ఏదో ఒక ఝలక్లాగా అలా చూసేవాళ్ళం అనమాట, అంతే. ఒక అరగంట ఒక పావు గంట ఉంటుందేమో మహా అయితే టైము. ఆ టైంలో అలా కనిపించేవాళ్ళు. ఈ లోపల మళ్ళీ మేము ట్యూషన్కి వెళ్ళిపోయేవాళ్ళం. సో ఆయన మళ్ళీ వచ్చే టైంకి మేము నిద్రపోయేవాళ్ళం బేసిక్గా. కాకపోతే ఆ రోజుల్లో దూరదర్శన్లో మేబీ మంగళవారం అనుకుంటా, మంగళవారం నాడు సర్జరీలు చూపించేవాళ్ళు, రకరకాల సర్జరీలు. బ్లాక్ అండ్ వైట్ టీవీ అండి మాది, డోర్స్ ఉన్న టీవీ, ఈసీటీవీ అంటారు. ఆ ఊరు మొత్తం మీద ఫస్ట్ టీవీ కూడా మాదే. సో ఆ ఈసీటీవీలో ఆ సర్జరీలు పెట్టి చూపించేవాళ్ళు. నాకేమో బ్లడ్ చూస్తే చాలా భయం. అయినా సరే పెద్దమ్మాయి చూడు, లే కళ్ళు మూసుకోకు అనేవాళ్ళు. టెన్ థర్టీకి వస్తుంది ఆ రోజు మాత్రం, ఎలా అయినా టెన్ థర్టీ లోపు వచ్చేసేవాళ్ళు, మమ్మల్ని లేపి కూర్చోబెట్టి చూపించేవాళ్ళు. అలాగనే సండే సండే హిందీ మూవీస్ వచ్చేవి దూరదర్శన్లో. సో సాటర్డే తెలుగు మూవీస్ మాకు స్కూల్స్ ట్యూషన్స్ కుదిరేది కాదు అవి చూడటం. సండే మాత్రం హిందీ మూవీస్ చూపించేవాళ్ళు. పాతకాలం రాజ్ కుమారు, రాజ్ కపూరు, ఆహ్, తర్వాత ఇలా వీళ్ళందరూ 'నర్గీస్' అని, 'నూతన్' అని వీళ్ళందరి మూవీసు వస్తూ ఉండేవన్నమాట. ఆ పాత సినిమాలు మాత్రమే అప్పుడు అంటే కొంచెం వస్తూ ఉండేవి. ఆహ్, ఎలాగంటే 'రిషి కపూరు', 'అమితాబ్ బచ్చన్' గారివి, ఆహ్, 'బిగ్ బి' గారు, సో, ఆయనవి. ఇట్లా ఇవి కూడా వస్తూ ఉండేవి కానీ ఎప్పుడో ఒకసారి వేసేవాడు. మిగతావన్నీ కూడా చాలా ఓల్డ్ మూవీస్ అనమాట. నాన్నగారి టైంలో మూవీస్ అప్పుడు వేసేవాళ్ళనమాట. సో, అవన్నీ చూపిచ్చేవాళ్ళు. మాకు హిందీ ఒక రకంగా అలాగనే వచ్చింది. మూవీస్ వల్లే వచ్చింది. ఆయన గురించి చెప్పాలంటే ఇంకొకటేంటంటే, ఇలా ఇంట్లో బాబాయిలు, అత్తయ్యలు వీళ్ళెవరు లేకుండా కేవలం పిల్లల వరకు ఉన్నప్పుడైతే, ఆ నైట్ పదిన్నర కానివ్వండి, పదకొండు కానివ్వండి వస్తున్నప్పుడు ఆహ్, బాదుషాలని, ఆ తర్వాత హ్మ్, వాటినేమంటారు, గవ్వలని, తర్వాత వెన్న ముద్దలని, రకరకాల స్వీట్లు తెచ్చేవాళ్ళండి. ఎక్కువ హాట్ తెచ్చేవాళ్ళు కాదు. ఎక్కువ స్వీట్లు తెచ్చేవాళ్ళు. సో, అలా స్వీట్లు తీసుకొచ్చేసేసి, ఆయన ఎప్పుడో మేము తింటాం కదా! తెల్లారుతుంది మా అమ్మ పెడతారు, మేము తింటాము అని వెయిట్ చేసేవాళ్ళు కాదనమాట. తెచ్చినవి వేడి వేడిగా తెచ్చేవాళ్ళు. ఆ మిరపకాయ బజ్జీలు, పకోడీలు కూడా తెచ్చేవాళ్ళు వేయించి వస్తూ. ఈయన కోసం ఆహ్, వాళ్ళు ఉండేవాళ్ళనమాట. నాన్నగారు వస్తారు అని చెప్పేసేసి వాళ్ళు ఉండేవాళ్ళు. సో, అలా తెచ్చినవి అప్పటికప్పుడు తినేయాలి. ఆహ్, అందుకని నిద్రలో మమ్మల్ని అందరినీ లేపేవాళ్ళు. పదిన్నరకి, పదకొండింటికి ఒక్కొక్కసారి ఇంకా ఎక్కువ టైమే అయ్యేదనమాట. అప్పుడు అందరినీ లేపి ఆ టైమింగ్స్ ఆహ్, ఆ టైంలో ఏంటంటే పన్నెండు దాకా మెలకువగా ఉండడాలు అర్ధరాత్రి ఇవన్నీ లేవండి. ఆయన ఉండేవాళ్ళేమో కానీ మాకైతే లేవు. మేము నైన్ కల్లా నిద్రపోవాల్సిందే. అమ్మమ్మ దగ్గరున్నా, నాన్నగారి దగ్గరున్నా మేమైతే అత్తయ్యలు వస్తే మాత్రం ఇంకో గంట ఎక్స్ట్రా అవుతుంది కానీ లేకపోతే పడుకునేవాళ్ళం. నైన్ కల్లా నిద్రపోయేవాళ్ళం. సో, అప్పుడొచ్చేసి లేపి, లేచి నిద్రలోనే ఇంకా పిల్లలు చిన్న తమ్ముడు, చెల్లెళ్ళు, చిన్న చెల్లెలు అయితే ఇంకా తూలుతూ తినేవాళ్ళు. అప్పుడు తినాల్సిందే ఆయనకి. అట్లా తీసుకొచ్చి పెట్టేవాళ్ళండి. సో, అదొక మళ్ళీ ఆ ఆ టైప్ ఆఫ్ ఎక్స్‌పీరియన్స్ ఇంకా ఎక్కడా లేదు. ఇప్పుడంటే ఇహ డిన్నర్‌లంటేనే పది తర్వాత అవుతున్నాయి అనుకోండి. అంటే ఏదైనా ఫంక్షన్స్‌కెళ్తే. ఆహ్, మేము ఇప్పటికీ కూడా నైట్ నైన్ లోపైతే అన్నీ డిన్నర్ అంతా కంప్లీట్ అయిపోవాల్సిందే మా ఇంట్లో అయితే. ఖచ్చితంగా రాత్రి భోజనాలు తొమ్మిది కల్లా అయిపోవాల్సిందే. పగలు కొంచెం అటు ఇటు అయినా కూడా. కాబట్టి అప్పుడు తీసుకొచ్చి పెట్టడము. ఆ ఎక్స్‌పీరియన్స్ ఒక రకంగా ఉండేదనమాట. వేడి వేడిగా పకోడీలు, మిరపకాయ బజ్జీలు, లేకపోతే గనక స్ హాట్‌లో తెస్తే ఇవి రెండే తెచ్చేవాళ్ళు. ఇంకేం తెచ్చేవాళ్ళు కాదు. కానీ స్వీట్స్ మాత్రం చాలా రకాలు తెచ్చేవాళ్ళు. కోవాలని, కోవా కజ్జికాయలని, ఇంకా బాదుషాలని, ఆహ్, రకరకాలు ఇంక ఏవేవో రకాలు పాలకోవాలని బావుండేదండి. సో, అలా తీసుకొచ్చి పెట్టేవాళ్ళనమాట. ఆహ్, ఇంకా చాలా ఉన్నాయి. నెక్స్ట్ టైమ్ ఎప్పుడైనా చెప్పుకుందాం. ఓకే. ఆహ్, ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.